హాయ్ అండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ప్రాన్స్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నూరిన మసాలాతో ప్రాన్స్ బిర్యానీ ఇలా చేశారంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. బిర్యానీ ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయన్నది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. కేజీ రొయ్యలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక 5-6 సార్లు ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి అర స్పూను సాల్టు, అర స్పూను కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని రొయ్యలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లోటాతో బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, అరకిలో రైస్. ఇప్పుడు ఈ రైస్ కూడా శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మసాలా పేస్ట్ కోసం కొద్దిగా అల్లం ముక్క, 8 వెల్లుల్లి రెబ్బలు, 4 లవంగాలు, 2 యాలక్కలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక సరిపడేంత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి చూపించిన బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు బాగా వేయించుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలను, 5 పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి.
ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి 2 టమాటాలు సన్నగా ముక్కలు కట్ చేసుకున్నవి కూడా ఇందులో వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ కూడా బాగా వేయించుకున్నాక ఇందులోకి రొయ్యలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకున్నాక మూత పెట్టి 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్నర కారం, ఒక స్పూన్ సాల్టు, మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని చేత్తో వాటర్ రాకుండా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఉప్పు, కారం బియ్యం వేసి క్లిప్పు మిస్ అయ్యింది. మనం ఏ లోటాతో బియ్యం వేసుకున్నామో అదే లోటాతో లోటాన్నర వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఉప్పు సరిపోయింది లేనిది చూసుకుని వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువగా ఉందనేసి అర స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని మంట హైలో పెట్టుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఒకసారి గరిటెతో ఇలా స్లోగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి.
ఇప్పుడు బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో చూసుకోవడానికి గరిటెతో ఇలా అడుగు నుంచి కొద్దిగా తీసుకుని చూసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ ఉంది. మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో తీసుకుని చూసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయింది. కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ప్రాన్స్ బిర్యానీ రెడీ. ఇప్పుడు ఈ బిర్యానీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకునే ప్రాన్స్ బిర్యానీ ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.